హలో అండి. ఇప్పుడు మనం ఇంట్లోనే బయట హోటల్లో ఉన్నంత రుచిగా వడ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం నేను మినపప్పుని ఒక 3-4 గంటలు నానబెట్టుకొని కొద్దిగా ఉప్పు, నీళ్ళు వేసి మిక్సీకి వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేయాలి. అప్పుడు వడలు కరకరలాడుతూ ఉంటాయి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కొద్దిగా వంట సోడా, కారం, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు మిక్సీకి వేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేయొద్దు. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అది కొంచెం వేగనిద్దాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక చిన్న బౌల్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో చెయ్యి అద్దుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా వడాకి మధ్యలో హోల్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకుందాం. వీటిని స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇవి మంచి రంగు వచ్చే వరకు వేయించుకుందాం. మంట ఎక్కువ పెట్టామంటే అవి మాడిపోయే అవకాశం ఉంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి రంగు వచ్చే వరకు కాల్చుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వడ రెడీ అయిపోతుంది. దీన్ని పల్లీ చట్నీ, సాంబార్ కాంబినేషన్తో తిన్నామంటే ఇంకా బయట ఎప్పుడు వడ తినం, ఇంట్లోనే చేసుకోవాలనిపిస్తుంది.